అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మరియు పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ cm Chandra Babu Naidu గారు మాట్లాడుతూ, గతంలో రేషన్ కార్డులు ఎవరైతే నేను ఇచ్చిన రేషన్ కార్డులు, అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, మొత్తానికి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మనకు ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక రేషన్ కార్డులు కలిగిన వారు తప్పకుండా చూడాలని కూడా ఆయనే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుంచి ఉంటుంది, కొత్త రేషన్ కార్డులకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే సమాచారం అయితే మీకు అందించడం జరుగుతుంది. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇంకా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోనైతే లైక్ చేయడమే కాకుండా, షేర్ చేయడమే కాకుండా ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అంటే పాత రేషన్ కార్డులే అండి, ఇంకా మనకు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయలేదు. చాలా మంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు గతంలో పాత రేషన్ కార్డులు ఉండేవి. మన గతంలో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన కొన్ని కొత్త పాత రేషన్ కార్డులు అయితే ఇచ్చారనమాట. ఇక ఆ రేషన్ కార్డుల స్థానంలో గత ప్రభుత్వం అయితే కొత్త రైస్ కార్డు అనేది తీసుకురావడం జరిగింది. ఇక రైస్ కార్డులున్నా లేకపోతే పాత రేషన్ కార్డులున్నా కూడా వారందరికీ కూడా ఊహించని శుభార్తలు అయితే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక ఈ రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా మనకు పథకాలు అమలు చేయబోతున్నారండి. ఏదైతే మన cm Chandra Babu Naidu గారు మనకు సూపర్ 6 పథకాలు మినీ మేనిఫెస్టో ఏదైతే ప్రకటించారో ఈ మినీ మేనిఫెస్టో ద్వారా మనకు రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా ఈ పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. అలాగే చాలా మంది ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారని అడుగుతూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రతి నెల కూడా మొట్టమొదటిగా అమలయ్యేది రేషన్ పంపిణీ అనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఉచితంగా బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఈ నెలలో చూసుకుంటే మనకి ఇప్పుడు జూలై నెలలో రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. ఇక రేషన్ పంపిణీలో కేవలం రేషన్ బియ్యం మాత్రమే పంపిణీ చేస్తున్నారు. ఇక ఎటువంటి సరుకులు కానీ పంపిణీ చేయలేదన్నమాట.
ఇక ఆగస్టు 1వ తారీఖునిచ్చేటువంటి రేషన్ పంపిణీలో మటుకు భారీ మార్పులు అయితే ఉంటాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఉచిత బియ్యమే కాకుండా ఈ బియ్యంతో పాటు మనకు నూనె, చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి, రాగులు ఇలా 5 రకాల సరుకులను అయితే మనకు పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక ముఖ్యంగా ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి రేషన్లో మనకు ఈ కందిపప్పు, చక్కెర, అలాగే నూనె, మనకు రాగులు, గోధుమ పిండి 5 రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తామని మన cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక ఈ నెలలో ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. ఇక వచ్చే నెల నుంచి కూడా ఈ విధంగా బియ్యంతో పాటు ఉచితంగా బియ్యం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా తక్కువ రేటుకు, మిగిలినటువంటి 5 సరుకులను కూడా తక్కువ రేటుకు అందిస్తామని కూడా cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారనమాట. ఇది మొట్టమొదట శుభవార్తగా చెప్పుకోవచ్చు మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి. ఇక రెండోది చూసుకుంటే రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలందరికీ కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని మన cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఇది వర్తిస్తుంది. తప్పకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తామన్నారు. అంటే కులాల వారికి ఏం కాకుండా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా మనకు 1500 ఇస్తామన్నారు. ఇక 1500 రూపాయలు రావాలంటే తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఈ 3 పత్రాలు తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవి ఉన్నవారికి మాత్రమే ఈ 1500 అయితే వస్తుంది. ఇక రేషన్ కార్డుకు సంబంధించి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నారు. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీకు ఈ రెండో శుభవార్తగా మహిళలందరికీ కూడా 1500 రూపాయలను ప్రతి నెల కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది అనమాట. ఇది రెండో శుభవార్త. ఇక రేషన్ కార్డు కలిగి ఉండి మనకు ఇంకా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చూసాం మనము, ఈ జూలై నెలలో పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక జూలై నెలలో చాలా మందికి పింఛన్ అయితే నిలిపివేశారు. మనకు వివిధ కారణాల చేత వారి పింఛన్లు అయితే ఆగిపోయి, ఇక అర్హత ఉండి పింఛన్లు ఆగిపోయిన వారికి అయితే వచ్చే నెలలో పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక మిగిలిన కారణాల చేత వెరిఫికేషన్ అనేది కూడా ప్రారంభమైంది. దాదాపు 2,50,000 పెన్షన్లు అయితే బోగస్ ఉన్నాయని సీఎం గారే స్వయంగా వెల్లడించడం జరిగింది. కాబట్టి ఈ 2,50,000 పెన్షన్లు అయితే తీసివేయడం జరుగుతుంది. తర్వాత మీకు మళ్ళీ కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఇది ప్రతి నెల జరిగే తంతే. ఈ విధంగా మనకు అంతేకాకుండా మిగిలినటువంటి కొన్ని పథకాలు ఏవైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడత 7,000 రూపాయలను కూడా విడుదల చేయాల్సిందనమాట. ఇలా అనేక రకాల పథకాలను రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుని, అంటే రేషన్ కార్డు ఉంటే కుటుంబం ఉన్నట్టు కాబట్టి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని మనకు అన్ని పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. ఇక ఈ పథకాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న ఇంటి స్థలం కూడా ఇవ్వబోతున్నారు అన్నమాట. చంద్రన్న ఇళ్ల పట్టాల కింద మనకు ఇంటి స్థలాన్ని కూడా 2 సెంట్ల ఇంటి స్థలాన్ని ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి పథకాలన్నీ కూడా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి వర్తిస్తాయన్నమాట. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ఆగస్టులో మొదలవుతుందని, ఆగస్టు వరకు కూడా మీరు వేచి చూడాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. అంతేకాకుండా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఒక అలర్ట్ కూడా జారీ చేసింది. ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. అంటే కార్డులో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా వచ్చి మనకు వేలిముద్ర అనేది వేసి ఈ ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే మనకు కార్డు అనేది ఉంటుంది, లేకపోతే కార్డు రద్దు అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే రేషన్ కార్డుల తనిఖీ కూడా ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు పెన్షన్ల తనిఖీ ప్రారంభమవుతుంది, తర్వాత రేషన్ కార్డుల తనిఖీ కూడా ప్రారంభమవుతుంది. అంటే ఎవరైతే మనకు అర్హత లేకపోయినా కూడా మనకు రేషన్ కార్డులు పొంది మనకు డబ్బులు అయితే మనకు పథకాలు అయితే పొందుతూ ఉన్నారో, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, లేకపోతే అది అత్యధికంగా భూమి కలిగి ఉన్నా, ఇలా రకరకాల కారణాలు అయితే ఉన్నాయి. అటువంటి వారందరి రేషన్ కార్డులు కూడా తనిఖీ అనేది చేసి తీసివేస్తారు. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చింది అప్డేటు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ఆగస్టులో మొదలవుతుంది. ఆగస్టులో మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు వెంటనే కూడా ఆ రేషన్ కార్డులు అయితే కొత్త రేషన్ కార్డులు కూడా మంజూరు చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇక ఈ విధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇది అప్డేటు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా తెలుసుకోవచ్చు.